అక్రూర వరద మాధవ చక్రాయుధ ఖడ్గపాణి సౌరి ముకుంద చక్రాధి దివిజ సన్నుత శుక్రార్చిత నన్ను కరుణ చూడుము కృష్ణ కృష్ణ. అక్రూరుని బ్రోచి ఇంద్రాయుధులచే పొగడపడి శుక్రాచార్యునిచే నమస్కరింపబడి సుదర్శన నందక శౌర్యము అను ఆయుధము ధరించిన వాడా నన్ను కాపాడుము. నందుని ముద్దుల పట్టిని మందర గిరిధరుని హరిని మాధవు విష్ణున సుందర రూపుని మునిగణ వందితు నిను దళతు భక్తి వత్సల కృష్ణ. కృష్ణ, నందునకు ముద్దుల పట్టిగా నుండి నీవే ఒకప్పుడు మందరమును మోసితివి. హరిమాధవుడు విష్ణుడు అని వ్యవహరింపబడితివి. అందమైన వాడవు, మునుల నుతిని నందితివి. అట్టి భక్తవత్సలుడవు కదా, అట్టి నేను తలంతును. ఓ కారుణ్యపయోనిధి ఆధారంబువగుచు నయముగ బ్రోవ నాకేల ఇతర చింతలు.
ఆకాదిప వినుత లోకనాయక కృష్ణ. ఇంద్రునంతటి వానిచి పొగడపడివాడ నీవు నాకు ఆధారమైన నిరత చింతలు నాకెందులకు? వేదంబులు గణనేరని యాది పరబ్రహ్మమూర్తి అనగా మురారి నా దిక్కు చూచి కావుము, నీ దిక్కే నమ్మినాను నిజముగా కృష్ణ. ఓ కృష్ణ, నీవు వేదములైనను తెలియలేని ఆది పురుషుడవు, మురాసురుని చంపినవాడవు. ఇట్టి నీవు నీ చూపునొకసారి నా వైపు రానిమ్ము. నీవు తప్ప ఇతరమైన ఆధారము లేని వాడను.